దాత పగడాల సైదులు గారు మనతో మాట్లాడతారు. తర్వాత మన ఎంఈఓ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ముందుగా ఈరోజు నవంబర్ 14 రోజు మీ అందరికీ జాతీయ స్థాయిలో ప్రతి ఒక్కరికి బాల బాలికల దినోత్సవం తరఫున అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. దీంట్లో భాగంగా దయచేసి మొన్న పోయినసారి మనం మాట్లాడుకున్నాం ఇదే వేదిక ద్వారా, ఎప్పుడు వచ్చినా కానీ అగో గా 4 లైన్ల మధ్యలోనే మళ్ళా మధ్యకి క్రమశిక్షణ లోపం చాలా ఉన్నది. దయచేసి నేను ఎందుకు చెప్తున్నా తమ్ముళ్ళు మీరు అర్థం చేసుకోండి, బాధపడొద్దు, మంచి చెప్తున్నా, ఆలోచన చేయండి. మీరు ఇక్కడ ఉండి అందరినీ సెట్ చేయాలి, అక్కడి నుంచే లోపం జరుగుతుంది, క్రమశిక్షణ లోపం. దయచేసి మీకు చేతులు జోడించి మరీ శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం. అక్కడ మార్పు రావాలి, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఈ స్కూల్ కోసం ఇక్కడే చదువుకున్నా నేను, 6th class 7th class చదివిన ఇక్కడ. కానీ ఈ యొక్క గ్రామంలో పుట్టినందుకు చాలా అంటే చాలా సంతోషపడుతున్నా. దాంట్లో భాగంగా ఈ యొక్క స్కూల్కు ఎంత చేసినా తక్కువనే. రేపటి నుంచి జరగబోయేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఇప్పటివరకు స్కూల్కి ఏం చేయాలో చేస్తున్నాం, ఇంకా పిల్లలకు స్టూడెంట్స్కి ఏం చేయాలో కూడా నేను ముందుకు వస్తున్నా అని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా ప్రతి ఒక్క విషయంలో మీకు బాధ వస్తే నాకు వచ్చినట్టుగా ఫీల్ అవుతా. మీకు ఎలాంటి బాధలు వచ్చినా చెప్పండి. సార్లు ఉపాధ్యాయులు ఉన్నారు, హెచ్ఎం గారు ఉన్నారు, అందరికీ తెలియపరచండి. తెలియపరిస్తేనే కదా మా దాకా వచ్చేది. మీలో కష్ట సుఖాల్లో నేను షేర్ చేసుకుంటా అని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చిన. ఎందుకంటే ఇక్కడ మనం ఈ యొక్క స్కూల్లో చదివేది పేదరికం నుంచి వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలమే, రైతన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులం కాబట్టి ఇక్కడనే చదువుకుంటారు వాళ్ళు. అపారమైనటువంటి ప్రేమ ఉన్నది. దయచేసి దాన్ని ఒకసారి ఆలోచన చేయండి. మీరు క్రమశిక్షణ ఉంటే ఆటోమేటిక్గా చదువు వాళ్ళు చెప్తారు, సార్లు ఉపాధ్యాయులు చెప్తారు, మనం చదువుకుంటాం.
ఉన్నతమైనటువంటి పొజిషన్కి పోతాం మంచిగా. ఈరోజు మీరు అక్కడ కూర్చున్నారు, రేపు ఇక్కడికి వస్తారు చదువుకుంటే. ఈ స్థాయికి రావాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నా మిమ్మల్ని. డాక్టర్స్ అవుతారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్ని రకాలుగా మీ దగ్గరనే ఉన్నది. పట్టుదల ఉంటే కాందంటూ ఏది లేదు, దేనైనా సాధించుకోగలుగుతాం. దయచేసి ఆలోచన చేయండి. ఇంకోటి, రేపు జరగబోయేటటువంటి 26 జనవరి కావచ్చు, మళ్ళా వచ్చే ఆగస్టు 15 కావచ్చు, మళ్ళా వచ్చే నవంబర్ 14 కావచ్చు, ప్రతి కార్యక్రమంలో నేను ముందుంటానని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాను. వాస్తవికంగా నాకు తెలియదు, సార్ ఆ రోజు వేదిక మీద మాట్లాడిన క్రమంలో చెప్పిండు నవంబర్ 14 ఇక్కడ చాలా ఘనంగా చేయాలనే ఒక ఆలోచన నాకు వచ్చిండే. కాకపోతే నాకు ఐడియా లేదు. మనకు తెలిసినట్టయితే అందరం కలిసి భోజనాలు ఏర్పాటు చేసుకొని మంచి ఒక కార్యక్రమం ఇంకా గొప్పతనంగా చేసుకుందామనే ఒక ఆలోచన ఉండే. ఏం మునిగిపోయింది ఏం లేదు, రేపు 26 జనవరి చేద్దాం. కొంతమంది కష్టపడి ఆటలు ఆడి గేమ్స్ ఆడుకొని చదువులో ముందున్నటువంటి వ్యక్తులకు కావచ్చు, ఆటలలో ముందున్నటువంటి వ్యక్తులకు కావచ్చు, తక్కువ టైంలో మీకు డ్రెస్ కిట్ ఇస్తా అని చెప్పేసి అని చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, రేపు పొద్దునే మీకు ఆ డ్రెస్సు మీ యొక్క సైజులు మన పీటీ సార్ గారు చేసిస్తే కరెక్ట్గా 5 రోజులలో దానికి ఎంత అవుతుంది అనేది నేను మాట్లాడను, కానీ దాంట్లో ఎంత నాణ్యత ఉన్నది అనే దాని గురించి ఆలోచన చేస్తా. కాస్ట్ గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేయను. ఖచ్చితంగా దాంట్లో ఎంత నాణ్యత ఉన్నదో ఆలోచన చేసేసి, అది మహిళలకు కావచ్చు, స్టూడెంట్స్ వీలైతే ఎంతమంది సార్ మన దగ్గర స్ట్రెంత్,
260
అన్ని రకాల గేమ్స్ ఆడేటటువంటి వ్యక్తులకు పీటీ సార్ ఇస్తాడు కదా, అది రన్నింగ్ కావచ్చు, ఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇంకా వగేరా వగేరా గేమ్స్, ఏ గేమ్స్కి సంబంధించినటువంటి కిట్ ఆ గేమ్స్కి ఇస్తా 5 రోజులలో. ఈరోజు వారం ఏంది? గురువారం. మళ్ళా గురువారం లోపు నేను వచ్చి మీ స్కూల్కి అప్పచెప్తా. కానీ ఈ లోపల మీ సైజులు కావాలి. మీ సైజులు ఏదైతే ఎల్లా అనేది ఉంటుంది కదా, అది మన పీటీ సార్ ద్వారా ఇచ్చుకోండి.
measurements.
మెజర్మెంట్స్ ఇస్తేనే కదా సార్, ఒకవేళ ఎక్కువ అయితే తక్కువ అవుతుంది అట్లా. అది పరిస్థితి. దయచేసి మంచిగా చదువుకోండి. మళ్ళా మరొకసారి ఈ యొక్క బాలికల దినోత్సవం రోజు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఇంకొకటి, రేపు జరగనున్నటువంటి 10th క్లాస్లో ఎవరైతే ఫస్ట్ క్లాస్ పాస్ అయితే వాళ్ళకు 5,116 రూపాయలు 10/10. నెక్స్ట్ సెకండ్ క్లాస్ పాస్ అయినటువంటి వ్యక్తులకు 3,116, అదేవిధంగా థర్డ్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు కూడా 2,116 విత్ గోల్డ్ మెడల్, దాంతోపాటు షీల్డ్, ఇవన్నీ కూడా నేను మీకు డొనేట్ చేస్తానని చెప్పేసి అని ఈ వేదిక ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాను.